హలో అండి. అందరు బాగున్నారా? ఈరోజు ఈ Pink Jasmine deep ప్రూనింగ్ ఇంకా కొన్ని Nasturtiums ప్లాంట్స్ తీసేసే పనులు చూద్దాము. ఇది కొన్నప్పటి నుంచి ప్రూనింగ్ చేయలేదన్నమాట. ఇంకా పూత అయిపోయింది కదా, సో ఇంకా ఇప్పుడంతా బుషిగా ఇంటి ముందర ఎందుకు బాగా తొండలు వస్తున్నాయని తీసేసానమాట. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తూ ఉంటే నా పేరు స్వప్న, మేము ఎల్ఏ దగ్గర ఉంటాం అనమాట. ఆరెంజ్ కౌంటీ ఇది. ఈ ఇల్లు కొనుక్కొని ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. సో నేను ఎక్స్టెన్సివ్గా గార్డెనింగ్ చేస్తానన్నమాట. ముందు చెప్పినట్లు ఆ Pink Jasmine ఉంది కదా, అది ఒక్కసారి కూడా ప్రూనింగ్ చేయలేదన్నమాట. అది పెట్టి దాదాపు 2.5 సంవత్సరం అట్లా అవుతుంది. అందుకని చెప్పి ప్రూనింగ్ చేసా దగ్గరగా. ఇంకా ఇవి చూస్తే కనుక ఇక్కడున్న Nasturtiums అయిపోయాయి. ఇవేంటంటే వామ్ వెదర్కి, అంటే కొంచెం వెదర్ హీట్ అవుతుంటే కనుక ఇంకా <clears throat> అయిపోతుందన్నమాట, సీడ్ వచ్చేస్తాయి. ఈ సీడ్స్ కూడా అండి నేను దగ్గరగా గమనిస్తే నిన్న 3 3 విత్తనాలు ఒక దగ్గరే ఉన్నాయన్నమాట. అండ్ ఇట్లా పట్టుకున్నప్పుడు కొంచెము ఇట్లా ఇట్లా అగో చూసారా, ఇట్లా తునిపోతున్నాయి అనమాట. 3 సెపరేట్ అయి పడిపోతున్నాయి. సో అవి మెచ్యూర్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా గాలికి వాటికి కింద పడిపోయి, ఇంకా నేను పీకుతుంటే టపటపా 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 సౌండ్ వస్తుందన్నమాట. అన్ని ఇట్లా రాలి పడిపోతున్నాయి. చూపిస్తా ఎన్ని విత్తనాలు రాలాయో. ఇంకా ఇది సంవత్సరానికి ఒకటే సారి పూస్తుందన్నమాట ఈ Pink Jasmine వచ్చి. ఇంకా మిగతా సంవత్సరం అంతా ఇంకా అట్లా పెరగడము, దాని మీద ఫోకస్ చేయడము, వేరు మీద, ప్లాంట్ గ్రోత్ మీద ఆ ప్లాంట్ అనేది శ్రద్ధ పెడతా ఉంటదన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు ఐడియా రాలేదు, ఇట్లా గుబురుగా ఉందే కొంచెం ప్రూనింగ్ అది చేసేస్తే మళ్ళీ హెల్తీగా వస్తది అనే ఐడియా. ఎందుకంటే ఇప్పుడే పూత అయిపోయింది కదా, మీరు చూస్తున్నారు కదా పూలంతా ఎండిపోయి ఉన్నాయి. ఇదంతా తీసుకెళ్ళి కాంపోస్ట్లో వేసానండి. నాకు బ్రౌన్ మ్యాటర్ ఉంది దీంట్లో, లాట్ ఆఫ్ గ్రీన్ మ్యాటర్ కూడా ఉంది కదా, ఒక కాస్కో కంటైనర్లో నింపేశాను అనమాట. సో మంచి కాంపోస్ట్ అవుతుంది. ఇంకా మళ్ళీ సంవత్సరం దాకా పూత పోయినప్పుడు ఇప్పుడు ఇంక ఈ ఫాలియేజ్ ఇదంతా థిక్గా ఇక్కడ ఎందుకు కదా, అంత సగం ఎండిపోయి సగము గ్రీన్గా ఉండి ఇదంతా ఇక్కడ ఇంటి ముందర ఇదిలాగా ఉండి, ఇంకా ఇప్పుడు సీజన్ తొండలకు సీజన్ అనమాట. బాగా వెనకాల గార్డెన్లో ఉంటాయన్నమాట, తిరుగుతూ ఉండడము, అవి బేబీస్ని మేక్ చేయడం ఈ టైంలో అనమాట. ఇంక అయ్యో మేము ఎక్కువ డోర్ తీసి పెడతామన్నమాట. ఇక్కడ ఉన్నా కూడా ఇంటి ముందర తలుపు తీసి పెట్టడం అలవాటు అనమాట. కొంచెం గాలి అది బాగా వస్తుందని చెప్పి. ఇంకా ఎందుకులే బల్లులు అవి లోపలికి వస్తాయేమో అని భయం వేస్తుంది ఇప్పుడు ఈ సీజన్లో. అందుకని చెప్పి ఎందుకు రాలేదు ముందు ఐడియా అని అనిపించింది. ఇంకా అందుకని చెప్పి ఈరోజు నిన్న అనమాట, నిన్న మధ్యాహ్నం చేసిన పని ఇది. ఇంకెళ్ళి మొత్తం అంతా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు దగ్గరగా ఇప్పుడు బాగుందనమాట. ఇది ఆ పక్కన మెయిల్ బాక్స్ ఉంది కదా, నల్లగా కనిపిస్తుంది. ఆ మెయిల్ బాక్స్ని పైన లైట్ని కూడా కవర్ చేసేస్తుంది అనమాట బాగా పెరిగి ఉన్నప్పుడు. ఇంకా సరే పూత రానప్పుడు ఎందుకులే అని చెప్పి <clears throat> తీసేసాను అనమాట. సో మనము సీజన్ని బట్టి ప్లాంట్స్ని మొత్తం అంటే ఇయర్ రౌండ్ పూసే చెట్లయితే గనక ఎక్కువ బుషీగా అయినప్పుడు కట్ చేయొచ్చు. ఇట్లా యాన్యువల్స్ ఒకేసారి అంటే ఒక సీజన్‌లో పూసి సంవత్సరంలో ఇంకా మిగతా టైంలో రానివైతే గనక మనం ఆ పూత అయిపోతానే దగ్గరగా కట్ చేసేయొచ్చనమాట. దానివల్ల మళ్ళీ కొత్త గ్రోత్ అనేది ప్లాంట్ మీద ఎంకరేజ్ అవుతుందనమాట. ఇంగ గూడా ఇక్కడ ఇవి ఇంకొన్ని రోజులు ఉండేలాగా ఉన్నాయి గానీ, ఇక్కడంతా ఈ పక్కన కింద క్యాబేజెస్ ఉన్నాయి కదా! వాటికి ఇంగా కొంచెం బ్రీతింగ్ అది ఉంటదిలే, గాలి అది వస్తది. ఇంగా చాలా ఉన్నాయి. ఇంటి ముందల గ్రేప్ వైన్ ఉంది కదా! దాని కింద కూడా ఉన్నాయి నాస్టాషియమ్స్. అవి ఇంకొంచెం హెల్తీగా ఉన్నాయి. వాటికి ఫుల్ సన్ రాదు కదా! అవి కూడా తీసేస్తా. ఇంకొక 1 వీక్ 10 డేస్‌లో అవి కూడా తీసేస్తా. ఇక్కడ కూడా ఇక్కడ కింద కొన్ని ఒక యెల్లో కలర్ ప్లాంట్స్ నా లెగ్ దగ్గర ఉన్నవి అవి ఉంచాననమాట. అవి గ్రౌండ్ మీదనే పాకి ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈ క్యాబేజెస్ ఉండడం వల్ల వేరే కాకరకాయలు అట్లాంటివి అంటే పాకేవి పెట్టాలా అంటే అక్కడ ఇబ్బందిగా ఉందనమాట. ఆడ ఎండ రావట్లేదు అక్కడ. అండ్ ఈ టొమాటోస్ ఉంటాయి. ఈ ఎడం పక్క ఉన్నాయి కదా! ఇవి బ్లాక్ క్రీమ్ టొమాటోస్ అనమాట. రెండున్నాయి. అవి ఇంక బాగా తిప్పుకున్నాయన్నమాట. వెదర్ వార్మ్ అవుతుంది కదా! బాగా పిందెలొచ్చాయి. ఇంగ ఈ ట్రెల్లస్ వీటికి సరిపోతుందిలే అని అనిపిస్తుందనమాట. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇవి కాంపోస్ట్‌లో ఎయొద్దు. చూసారా విత్తనాలు ఎన్ని పడున్నాయో? ఎప్పుడైనా నాస్టాషియమ్స్ తెంపి ఎయొద్దండి కాంపోస్ట్‌లో. ఆడ ఇవి సాయంత్రం పూట పూసే మల్లెలుంటాయి కదా! నైట్ మల్లెలు అవన్నమాట. చూసారా? ఈ ప్లమీరియాస్ రీప్లాంట్ చేసిన దాంట్లో ఆ మట్టిలో ఉన్నాయేమో తెలీదు. ఏదో కుండీలోంచి డంప్ చేసినట్టున్నా. మొత్తం మొలిచాయన్నమాట సీజన్ కాపోయినా గూడా. ఇవి బాగా మొలక అంటే చిగుర్లొస్తున్నాయి ప్లమీరియాస్. అదండి ప్రూనింగ్ గురించిన వీడియో అనమాట. ఇంగా కొన్ని ఉంచా కొంచెం హెల్తీగా ఉన్న <clears throat> నాస్టార్షియమ్స్. అవి ఇంగ మళ్ళీ స్లోగా తీసేస్తాననమాట. ఉంటానండి మరి. అది వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.